ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నాకు ఎంతో ఇష్టమైన భక్తుడివి నువ్వు, అందువల్ల నా శక్తినంతా కూడా ఈరోజు నీకు ధారపోస్తున్నాను. అంటే ఆ శక్తినంతా కూడా నీకు ప్రసాదించబోతున్నాను. అందువల్ల ఇలాంటి సమయంలో కనుక నువ్వు ఏదైతే కనుక ఒక ముఖ్యమైన విషయాన్ని నువ్వు అనుకొని నేను చెప్పే ఈ మాటల్ని కనుక నువ్వు ఆలకిస్తావో, అలాంటి సమయంలో అంటే తెల్లవారేసరికి కోడి కూయక ముందే ఆ వరాన్ని, ఆ విషయాన్ని నీ చేతుల్లో ఉండేలాగా నేను చేస్తాను తండ్రి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చెప్పినండి చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఆలకిద్దామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా బాబా చెప్పే మాటలకి ప్రతి విషయానికి కూడా ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. అంటే ఈరోజు బాబా మనకి ఆయన శక్తినంతా కూడా ప్రసాదిస్తాను అని అంటున్నారు. అంటే ధారపోస్తాను తండ్రి. అలాంటి ఒక శక్తి బాబా దగ్గర ఎంత శక్తి ఉంది అనేది మనందరికీ తెలుసండి. ఆ భగవంతునితో డైరెక్ట్గా ఆయన వెళ్ళి మాట్లాడగలిగే శక్తి అంటే ధ్యానం చేస్తూ ఆ ఈశ్వరునితో కానీ ఆ బ్రహ్మ విష్ణువులతో కానీ ఆయన మాట్లాడి నిజంగా మనలాంటి భక్తుల కోసం ఆయన ఎప్పుడు కూడా వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటారండి. ఆయన నా భక్తులకి ఇలాంటి కష్టాన్ని రప్పించకండి, ఇలాంటి కష్టాన్ని రాబోయే కష్టాన్ని తగ్గించండి, ఉన్న కష్టాలని ఏమైతే పర్మనెంట్గా రాకుండా చూడాలి అని చెప్పేసి ఆయన ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారండి. అలాంటి శక్తినంతా కూడా ఈరోజు మనకి ఆయన ధారపోస్తున్నారు అని అంటే గనక ఇలాంటి సమయంలో మన ఏదైతే గనక మనసులో అనుకున్న ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని ఈ వీడియో చూడడానికి ముందుగా మీరు ఒకటి, అది ఒక కోరికైనా కావచ్చు, ఒక సమస్య అయినా కావచ్చు, ఈ ఒక్క సమస్య ఈ కోరిక అనేది ఇప్పుడు తీరాలి అని చెప్పి అనుకొని ఈ వీడియోను చూడండి. ఎందువల్లంటే బాబాకున్న శక్తి అంతా కూడా మనలోకి రాబోతుంది. అందువల్ల ఖచ్చితంగా ఏదైతే ఒక కోరికను అనుకుంటున్నామో, ఏ ఏదైతే ఒక సమస్య తీరాలని ఈ కథని వింటున్నామో ఖచ్చితంగా మన కథ వింట మన కథ పూర్తయ్యేలోపు కోరిక అనేది తీరుతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. అంటే తెల్లవారేసరికి కోడి కూయక ముందే నీ కోరిక అనేది నీ చేతుల్లో పెడతాను అని చెప్పి. ఇది అక్షరాల నిజమండి. బాబా మనకి ఎన్నో రకాలుగా రోజుకి రో రోజు కూడా మనకి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు, ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటి అని అంటే అండి, బాబా దగ్గరికి అండి ఒక భక్తురాలు, ఆవిడ చాలా వరకు కూడా బాబా అంటే ఇష్టంగా ఎంతో ప్రేమగా ఉండే ఒక భక్తురాలండి. ఒకరోజు చాలా హడావుడిగా బాబా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చిందండి. పరిగెత్తుకుంటూ వచ్చేసి బాబా దగ్గర కూర్చొని, బాబా బాబా మీరు మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఎన్నో రోజుల నుంచి చెప్పాలని అనుకుంటున్నాను అని చెప్పేసి బాబాతో కూర్చొని మాట్లాడుతూ ఉందండి. ఇది నిజంగా అండి సచ్చరిత్రలో బాబా దగ్గ బాబాకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. బాబాకి ఏ ఊరు నుంచి ఎలా ఎప్పుడు భక్తులు వస్తారో ఆ భక్తుల గురించి రా భక్తులు రావటానికి ముందుగానే అక్కడ జరగవలసిన విషయాలన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి భోజనాలు సిద్ధం చేస్తూ ఉంటారు. అలాగే ఈ భక్తురాలండి గబాగబా పరిగెత్తుకుని వచ్చి బాబా దగ్గర మాట్లాడుతూ, బాబా మీకు ఒక విషయం చెప్పాలి, పలానా ఊర్లో ఇలా జరిగింది బాబా అని చెప్పేసి. ఏంటి తల్లి ఏం చెప్పబోతున్నావు నాకు చెప్పు అని అన్నప్పుడు, బాబా అక్కడ నాకు తెలిసినంత వరకు ఒకళ్ళు ఒకళ్ళ ఇంట్లో చాలా వరకు కూడా దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళని కనుక మీరు ఎందుకు ఏమీ చేయటం లేదు, అన్ని విషయాలు మీకు తెలుసు కదా, ఎక్కడి నుంచో దూర ప్రాంతాలు ఎంత దూరంలో ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా కూడా వాళ్ళని ఇట్టే కూడా పసిగట్టేసి మీ దగ్గరికి తీసుకురాగలిగే శక్తి అనేది మీకు ఉంది. కానీ నేను ఈరోజు ఒక ఇంటికి వెళ్ళాను బాబా, ఆ ఇంట్లో చాలా దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా దొంగతనాలు దోపిడీలు చేస్తూ ఉన్నారు. బ్లాక్ మనీ అంటే అండి దొంగ నోట్లు ఉంటాయి కదా, ఆ దొంగ నోట్లను కొట్టే మిషన్ను స్వయంగా నేను చూశాను బాబా, మీరు నాతో రండి నేను చూపిస్తాను అని చెప్పి బాబాని తీసుకెళ్లడం కోసం అక్కడికి వచ్చిందండి. బాబాకి ఒకటే నవ్వొస్తుందండి. అప్పుడు బాబా అంటారండి, తల్లి నాకు తెలుసు నువ్వు ఏం చెప్పబోతున్నావో, ఎవరి గురించి చెప్పబోతున్నావో నాకు తెలుసు అని చెప్పి బాబా అంటారండి. అనగానే తను చాలా ఆశ్చర్యపోతుందండి. బాబా మీకు తెలిసి ఎలా ఊరుకున్నారు వాళ్ళని, వాళ్ళు మంచివాళ్ళు కాదు బాబా, చాలా దుర్మార్గులు వాళ్ళు అని అన్నప్పుడు, అవును తల్లి నాకు తెలుసు, వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఈ కర్మ వాళ్ళ కర్మ అనేది ముగియబోయే టైం అనేది ఆసన్నమైంది, వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళ కర్మని అనుభవించబోతున్నారు అని చెప్పేసి ఆయన చెప్తారండి. బాబా చెప్పినప్పుడు, అదేంటి బాబా చేసేది తప్పని తెలుసు, మీరు అది అరికట్టలేరా, ఎంతోమంది మోసపోతున్నారు కదా, ఎంతోమందిని డబ్బు కో డబ్బు కోసం మోసం చేస్తున్నారు, వాళ్ళని మీరు ఏం చేయలేరా అని అన్నప్పుడు, వాళ్ళ కర్మ ఎప్పుడైతే ముగుస్తుందో అప్పుడే వాళ్ళు ఆ శిక్షకి అనుభ అర్హులు అని చెప్పేసి చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ బా భక్తురాలికి సరిగ్గా అర్థం కాదు. బాబా నాకు మీరు ఏం చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు బాబా అన్నప్పుడు, సరే అయితే నువ్వు ఒక రెండు రోజులు నా కోసం వేచి ఉండు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పేసి ఆ భక్తురాలు పంపించేస్తారండి. ఇంకా ఆ రెండు రోజుల తర్వాత బాబా చెప్పినట్టుగానే తను కూడా తను మళ్ళీ కూడా బాబా దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది. బాబా ఒక రెండు రోజులు ఆగమన్నారు కదా, ఆ భక్తులకి నేను చెప్పిన వాళ్ళని ఏమైనా చేశారా, ఏం జరిగింది బాబా వాళ్ళకి అని అన్నప్పుడు బాబా అంటారండి, సరే అయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి నా దగ్గరకు వచ్చి చెప్పు అని. నిజంగా అండి తను కూడా ముందులాగే వెళ్ళి దొంగతనంగా ఎలా అయితే కనుక వాళ్ళ ఇంట్లోకి దొంగ నోట్లు వచ్చేస్తున్నారని, వాళ్ళు జ మంచి వాళ్ళు కాదు దుర్మార్గులని ఎలా అయితే చూసి బాబా దగ్గరికి వచ్చి చెప్పిందో అప్పుడండి నిజంగా అలాగే చూసిన అలాగే ఈరోజు కూడా బాబా చెప్పినప్పుడు ఇప్పుడు ఏమై ఉంటుందా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తేనండి నిజంగా అండి ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే దొంగ నోట్లు వచ్చేస్తూ వాళ్ళకి ద్రోహం చేస్తూ ఉన్నారో వాళ్ళ ముగ్గురు కూడా అండి అక్కడ చనిపోయి పడి ఉన్నారండి. నిజంగా అండి మనం చేసే తప్పులకి నిజంగా ఆ టైం అనేది ఆసన్నమైతే కనుక అప్పటి వరకు కూడా నా అంత గొప్పవాడు లేడు, నేను నా అంత ధనవంతుడు లేడు, నాకే అన్నీ తెలుసు అని చెప్పేసి మనం విర్రవీగుతూ ఉంటామండి. అది కొన్ని రోజుల వరకు మట్టుకే. ఎవరికైనా సరే అండి అన్ని విషయాలు తెలుసు, ఎవరమైతే కనుక మన అహంకారంలో మునిగిపోతూ ఉంటామో అప్పుడు ఎవరు ఏ మంచి చెప్పినా కూడా మనకి అర్థం కాదు. అలాగే ఆ దొంగ దొంగతనం చేసే వాళ్ళకి కూడా వాళ్ళ టైం అనేది రెండు రోజులు వాళ్ళు చెప్పినట్టు బాబా చెప్పినట్టుగానే ఆ రెండు రోజుల్లో వాళ్ళ టైం అనేది ముగిసిపోయిందండి. నిజంగా వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకొని డబ్బు సమస్య అనేది రావటం వల్ల వాళ్ళు పంచుకోవడానికి వాళ్ళ ముగ్గురులో ముగ్గురు ఉన్నారండి అక్కడ, వాళ్ళ ముగ్గురులో కూడా డబ్బుకి గొడవలు పడి వాళ్ళు వాళ్ళే పొడుచుకొని చచ్చిపోతారండి. ఇంకెవ్వరూ కూడా రావాల్సిన అవసరం లేదు, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదని బాబా ఆ రోజే ఆవిడకి చెప్తారు భక్తురాలికి. కానీ భక్తురాలికి ఏమీ అర్థం కాదు. అందువల్ల ఆ రెండు రోజుల తర్వాత వెళ్ళి చూస్తే వాళ్ళల్లో వాళ్ళే పొడుచుకొని చనిపోవడం అనేది జరుగుతుంది. నిజంగా అండి ఇదంతా కూడా ఆవిడ ద్వారా ఎలా తెలిసింది, ఆవిడ చూసింది ఇలాగా, ఆవిడ కంటికి ఎలా తెలిసింది ఇవన్నీ కూడా అంటే ఎన్నో ఆ ఊరి జనమంతా కూడా ఈమె ఈవిడికి ఎప్పుడైతే కనుక ఇలా వచ్చి చెప్పిందో ఇంకప్పుడంతా కూడా అందరూ కూడా ఒక ఒక దొంగతనం చేసే వాళ్ళని తీసుకొచ్చి పట్టించినట్టుగా ఆ పెద్ద పేరు అనేది ఆవిడకి వచ్చిందండి. ఆ శక్తిని కూడా ఎవరిచ్చారు? బాబా ఇచ్చారనమాట. నిజంగా ఒక ఒక శక్తి అనేది మనకు ఉంటేనే మనం ఇలాంటి విషయాలను ధైర్యంగా వెళ్ళి చూడగలుగుతాము. మన కంటికి కనిపిస్తాయి ఏది ద్రోహం ఏది నిజం అనేది. అది బాబా దగ్గరకు వచ్చి చెప్పగలిగే ధైర్యం అనేది మనకు ఉండాలి అని అంటే బాబా ఆ శక్తిని మనకి ప్రసాదించాలి. అలాగే మంచి శక్తిని మా ఒక ధైర్యాన్ని ఈరోజు మనకి ప్రసాదిస్తున్నారు అని అంటే ఒక మంచి అద్భుతం అనేది మనం ఏదైతే ఒకటి సాధించాలి, బాబా తోడు ఉంటే కనుక నేను ఏదైనా సరే ఈరోజు చేయగలను అని చెప్పి మనం అనుకుంటున్నామో అలాంటి ఒక విషయాన్ని మనసులో అనుకోమన్నారు కదా బాబా ఈ వీడియోకి ముందు. అలా కనుక మనం అనుకొని మనం ప్రయత్నిస్తే కనుక అండి నిజంగా బాబా శక్తి అంతా కూడా ఈరోజు మన మీద ఉంటుంది. ఆయన శక్తిని మనకి ధారపోస్తున్నారు అని అంటే నిజంగా మనం అనుకున్న పనిని సక్సెస్గా చేయగలపోతున్నాము అని అర్థమనండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం భయపడాల్సిన అవసరం అనేది లేదండి. ఏదైతే ఒక ముఖ్యమైన ఒక విషయం గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నో ఏళ్ల నుంచి జరగటం లేదని బాధపడుతూ ఉన్నారు, అలాంటి ఒక విషయం అనేది రేపు గురువారం అండి, చాలా శక్తివంతమైన రోజు, మీ అందరికీ తెలుసు. తెల్లవారంగానే నిజంగా తెల్ల తెల్లవారంగానే బాబాగారి ఆశీర్వాదంతో మనకి ఆ కోడి కూయక ముందే మనకి ఆ వరాన్ని బాబా మన చేతుల్లో పెడతాను అని అంటున్నారండి. నిజంగా మనందరము వేచి ఉందామండి మన కోరిక తీరడం కోసం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.